Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ ragi sangati pacci cepala pulusu. అది ఎలా చేయాలో చేసేటప్పుడు చూద్దాం రండి. ముందుగా మార్కెట్కి పోయి ఒక కిలో చేపలు తెచ్చుకున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఈ క్లీన్ చేసుకుంటున్నానండి. ఇది నేను వేసిన ముగ్గండి. ఇప్పుడు క్లీన్ చేసేటప్పుడు ఎలా చేయాలనో చూపిస్తానండి. ఈ విధంగా అన్ని ముళ్ళులు, సైడ్ ఉండే ముళ్ళులు, తల మీద ఉండే ముళ్ళులు అన్నీ కట్ చేసుకొని లాస్ట్లో పొట్టు కింద క్లీన్ చేసి చేప మొత్తం కట్ చేయకుండా ఆ లోపల ఉండే పేగంతా తీసేసి అట్నే ములుసుగా వేయాలండి. ఇద్ద చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అన్ని చేపలు ఇదే మార్గం ముళ్ళు తీసుకొని క్లీన్ చేసుకోవాలండి. చూసారండి, ఈ విధంగా నేనైతే ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా గడ్డుప్పేసి తోముకుంటున్నానండి. ఇది బాగా ఇలా తోముకుంటే నీసు వాసన అనేది పోద్దండి. ఇలా తోముకుంటే తర్వాత పులుసు చేసుకునేదానికి మనకి బాగుంటుందండి, నీట్గా ఉంటాయి ఈ చేపలు. చూసారండి, నేనైతే రెండు మూడు నీళ్ళల్లో ఈ మాదిరిగా క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ మాదిరిగా క్లీన్ చేసుకున్న తర్వాత పులుసు ఎలా చేయాలనో చూద్దామండి. చూసారండి, ఒక కిలో చేపలు ఈ మాదిరిగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు క్లీన్ చేసేసుకున్నానండి. ఇప్పుడు తయారు విధానం చూద్దామండి.
పచ్చేపల పులుసుకు కావాల్సిన పదార్థాలు ఇవండి. కాలు కిలో ఎర్రగడ్డలండి, కాలు కిలో టమోటా, ఒక మామిడికాయ, ఆరు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమల్లి, కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు ఒక యాభై గ్రాములు. పచ్చేపలు కా పులుసుకి కావాల్సిన పదార్థాలు ఇవేనండి. చేసేటప్పుడు చెప్తానండి కట్ చేసుకున్నాక.
చేపల పులుసుకి అన్నీ సిద్ధంగా ఉన్నాయండి. రెడీ చేసేది ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని
కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర అండి, కొద్దిగా ఆవాలు, ఈ మూడు కలుపుకొని వేంపుకొని తనిగా పెట్టుకోవాలండి. పచ్చి చేపల పులుసుకి మసాలా ఇదేనండి. ఇప్పుడు ఇది రెడీ చేసుకుందాం. కొద్దిగా చాలండి ఆవాలు, ఎక్కువ వేయని అవసరం లేదు. ఇవి వేసుకున్నాక దోరలుగా ఇలా కలుపుకుంటూ వేంపుకోవాలండి. ఇప్పుడు వేగిపోయిందండి. ఈ చల్లార్చుకొని పక్క తీసుకున్నాక చల్లార్చుకొని పొడి చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు చేపల పులుసుకి పాత్రం పెడుతున్నానండి. గిన్నె వేడెక్కిందండి. ఇప్పుడు నూనె పోసుకుందాం. నూనె చేపల పులుసుకు తగినంత పోసుకోవాలండి. నూనె కొద్దిగా ఎక్కువనే ఉండాలా. నూనె వేడెక్కిన తర్వాత ఏమేమి వేసేదో నేను చెప్తానండి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి, ఆవాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆవాలు వేగిపోయినాయండి. కట్ చేసి పెట్టుకుని ఉన్న ఉల్లిగడ్డలు కాలు కిలో వేసుకుంటున్నానండి. ఇది ఒక అలువుకు వేగిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, పచ్చి కరివేపాకు ఈ మూడు యాడ్ చేసుకుందామండి. ఆరు పచ్చిమిరపకాయలు సీలులు చేసి కట్ చేసి పెట్టుకున్నానండి, అది వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు స్పూన్లు చాలండి, ఎక్కువ వద్దు.
కరివేపాకు నాలుగు రెబ్బలండి, అది వేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఇది కొద్దిసేపు ఇలాగ వేగినాక తర్వాత ఏమేమి వేయాలనో తర్వాత చెప్తానండి. ఇదైతే ఇప్పుడు వేగాలండి కొద్ది కొద్దిసేపు. ఇది బాగా వేగిపోయిందండి, పచ్చి వాసన పోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకుని ఉన్న కాలు కిలో టమోటా ఇప్పుడు వేసుకుందామండి. ఈ టమాటా కూడా కొద్దిసేపు వేగిన తర్వాత అప్పుడు తర్వాత ఏమేమి వేసుకోవాలనో అప్పుడు చెప్తానండి. ఇది కూడా కొద్దిసేపు వేగాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి, వేగిందా లేదో కలిపి చూద్దామండి. వేగిందండి, ముక్కలు వాసి వేగింది. ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు, మామిడికాయ మామిడికాయ ఒక కాయ తీసుకున్నానండి, అది కోసి పెట్టుకున్నాను, అవి వేసుకుంటున్నాను. కారం రెండున్నర స్పూన్ వేసుకున్నానండి. ఉప్పు ఉప్పు కూడా అదే అలువండి. పసుపు రెండు స్పూన్లు చాలండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఒక కాయ అండి మామిడికాయ, ఇది కోసి పెట్టుకొని కడిగి పెట్టుకున్నానండి, ఇది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని చేపల పులుసుకు కావాల్సిన నీళ్లు, అలువు నీళ్లు పోసుకుందామండి.
యాభై గ్రాముల చింతపండు ఊరబెట్టుకొని ఈ మారగా పులుసు తీసుకున్నానండి. ఇప్పుడు అది వేసుకుంటున్నా. ఇదండి, ఈ గిన్నెతో నేను రెండు గిన్నెలు తీసుకుంటున్నానండి. ఈ గిన్నెతో రెండు గిన్నెలు నీళ్ళు పోసుకున్నానండి. పోసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఉప్పు కారాలు ఇప్పుడే చూసుకోవాలండి. ఉడికినాక చూసుకొని మాలండి. ఇప్పుడు చూసుకొని ఏదన్నా తక్కువ అయితే సర్వ్ చేసుకోవచ్చండి. నేను వేసిన కొలతలన్నీ కరెక్ట్గా వచ్చిందండి. నాకైతే అలువు కరెక్ట్గా ఉంది. ఇది బాగా ఉడికినాక చూసారు కదండి, నాకు ఈ అలువులు అన్నీ కరెక్ట్గా వచ్చినాయండి. ఇది ఒక పది నిమిషాలు ఉడికినాక చేపలు యాడ్ చేసుకొని చేపలు కూడా ఒక పదహైదు నిమిషాలు ఉడకాలండి. ఆ తర్వాత ఏమేమి వేయాలనో చెప్తానండి. ఇప్పుడు మూత వేసుకొని పది నిమిషాలు ఉడకనిద్దామండి. చేపల పులుసుకి మసాలా రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు చల్లారిపోయింది ఏం పెట్టుకున్న మసాలా ఇప్పుడు దీంట్లో పోసుకొని పొడి చేసి పెట్టుకుందామండి. చూడండి, ఇది బాగా మెదిగిపోయిందండి. మనం చేసుకున్న తయారు చేసుకున్న మసాలా ఇది. ఇది చేపల మసాలా. ఇది ఎలా పొడి అయిందో చూడండి. నిదానంగా దంచుకుంటే ఇలా పొడి అయిపోద్దండి. మిక్సీలో అంతా వేయకండి, రుచి మారిపోద్ది. ఇలా చేత్తో దంచుకొని వేసుకుంటే ఆ చేపల పులుసుకి మంచి ఫ్లేవర్ వస్తుందండి, బాగా మంచి రుచిని ఇస్తుందండి. ఇలా చేసుకోండి మీరు ఇంట్లో ఒకసారి. ఇది దంచుకొని పక్కన పెట్టుకుందామండి, లాస్ట్లో యాడ్ చేసుకుందామండి. చూడండి, పది నిమిషాలు అయిపోయిందండి. బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు చేపలు యాడ్ చేసుకుందాం.
ఒక కిలో చేపలండి ఇవి. ఇప్పుడు ఇవి యాడ్ చేసుకుంటున్నా. నేనైతే అట్టే వేసుకుంటున్నానండి. మీకు చిన్న చిన్న ముక్కలు కావాలంటే కట్ చేసి వేసుకోండి. మంచి చేపల పులుసు అండి ఇది, ఆంధ్ర స్టైల్లో. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చూసారా, అన్నీ వేసేసినానండి. ఇప్పుడు మూత వేసుకొని ఒక ఒక ఇరవై నిమిషాలు ఇలాగే ఉడకనిద్దామండి. మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అప్పుడు చేప ముక్క ఇరగ ఇరగకుండా బాగా నీట్గా వస్తుందండి. ఆ పులుసు అనేది చేపలకి బాగా పట్టుకుంటుంది. ఒకసారి మూత తీసి ఎలా ఉందో కలిపి చూద్దామండి. గెంటి పెట్టకుండా ఇలా కలుపుకొని అంతేనండి. అలా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మళ్ళీ చూడండి, బాగా ఉడికిపోయిందండి. ఒక ఇరవై నిమిషాలు ఉడికిపోయింది బాగా. ఇప్పుడు మసాలా చల్లుకొని దింపుకుందామండి. మసాలా యాడ్ చేసుకుంటున్నానండి ఇప్పుడు. ఇప్పుడు మసాలా చల్లినానండి. కట్ చేసి పెట్టుకున్నానండి ముందే కొత్తిమీర, అదే వేసుకుంటున్నాను. అంతేనండి, రెడీ అయిపోయిందండి. పచ్చి చేపల పులుసు రెడీ అయిపోయిందండి.
చూశారు కదండి, ఎంతో కలర్ఫుల్గా ఉంది. ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. ఈ పచ్చి చేపల పులుసుకి కాంబినేషన్ ragi sangati అండి. ragi sangati చేసినాక ఈ రెండు చేర్చి మనం టేస్ట్ చేద్దామండి. దీనికి కాంబినేషన్ రాగి సంగటేనండి, వేరే దేనికి సెట్ అవ్వదండి. రాగి సంగటికి మంచి కాంబినేషన్ అండి ఈ పచ్చి చేపల పులుసు. మూత పెట్టి ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ragi sangati చేసేది చూద్దామండి. ఇప్పుడు రాగి సంగటికి తయారు చేసే విధానం చూద్దాం. ఇదో నేనైతే ఒక గ్లాస్ నిండా తీసుకున్నానండి బియ్యము. ఈ గ్లాస్తో ఫుల్గా తీసుకున్నానండి. ఇదే గ్లాస్తో రెండు గ్లాసులు రాగి పిండి పోసుకోవాలండి. అది చెప్తానండి చేసేటప్పుడు. ఇప్పుడు ఈ బియ్యము కడుక్కొని మనము పొయ్యి మీద ఎసురు ఈ బియ్యము రెండు కలిపి పెట్టుకుందామండి. నేను ఒక గ్లాస్ బియ్యంకి నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకున్నానండి. ఎందుకంటే ఇది ఉడికే లోపల ఆ రాగి పిండి కూడా పోసుకుంటామండి. ఇప్పుడు అది ఉడకాలండి. అంచేత నేను నాలుగు గ్లాసు నీళ్ళు తీసుకున్నానండి. ఈ రాగి పిండికి ఈ బియ్యంకి కరెక్ట్గా సెట్ అయిపోతుందండి, నీళ్ళు తీయని అవసరం లేదు. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టుకుందామండి. చూడండి, ముక్కాల వాసి ఉడికిపోయిందండి. ఇంకా కాలువాసి ఉడకాలండి. ఈ కాలువాసి ఉడికినాక కొద్దిగా ఉప్పు వేసుకొని ఆ తర్వాత రాగి పిండి వేసుకొని కలుపుకుందామండి. కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇంకొక ఐదు నిమిషాలు ఇలా ఉడికిందంటే రాగి పిండి మనం వేసేసుకుందామండి. చూసారా చూసారండి, బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు రాగి పిండి వేసుకుందాం.
రెండు గ్లాసులు అండి. ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులు రాగి పిండి వేసుకోవాలి. ఇలా ఇలా పైన పైనే వేసుకొని కొద్దిసేపు కలపకుండా అట్నే ఉడకనియ్యాలండి. అంతేనండి, కొద్దిసేపు అట్నే ఉడకనియ్యాలి. అలా ఉడికితే ఉంట కట్టకుండా ragi sangati మనకి మెత్తంగా బాగా తినేదానికి బాగా ఉంటుందండి. మంచి రుచినిస్తుంది అలా ఉడికితే. ఇప్పుడు బాగా కలుపుకుందామండి ఉంట కట్టకుండా. ఓకేనా? బాగా కలిపినానండి. ఒక ఐదు నిమిషాలు ఉడికినాక తర్వాత ఇంకొకసారి కలుపుకొని దింపుకోవటమేనండి. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని చూసారా ఎంత స్మూత్గా బాగా మెత్తంగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇదంతా ఒక చోటకు చేర్చుకొని మూత పెట్టుకుందామండి. ఒక పది రెండు నిమిషాలు అట్టుంటే చాలండి.
అంతేనండి, ragi sangati రెడీ అయిపోయిందండి. రెండు నిమిషాలు అయిపోయిందండి, తీసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ragi sangati నేను ముద్దలాగా చేస్తున్నానండి. మన చేపల పులుసు కూడా రెడీగా ఉందండి పక్కనే. ఈ ముద్ద చేసుకొని ఆ పులుసు వేసుకొని తింటుంటే ఉంటుందండి, స్వర్గమేనండి. ఎప్పుడెప్పుడు తినాలని ఉందండి నాకైతే, ఆశగా ఉంది. ఉడుకుతుందండి. ఇప్పుడు ముద్ద చేయబోతున్నానండి. చూసారండి, ముద్ద రెడీ అయిందండి. ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నా. ఇప్పుడు రెండు రెడీ అయిపోయినాయండి. మనం టేస్ట్ చేద్దామండి. ragi sangati ముద్ద రెడీ అయిందండి. ఇలా మధ్యలో గుంట చేసుకొని chepala pulusu ఈ మధ్యలో పోయాలండి. చూసారండి, chepala pulusu రెడీ అయింది. తీసుకోవాలండి, ముక్క చెదరకుండా తీసుకోవాలండి. చూసారా, ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నానండి, చూడండి.
అబ్బా సూపర్గా ఉందండి. ఈ మాదిరిగా టేస్ట్ నేను ఎప్పుడూ తినలేదండి. ఈ చేపల పులుసుకి ఈ ragi sangatiకి మంచి కాంబినేషన్ అండి. మీరు ఒకసారి ఇంట్లో ఇదే కొలతలతో రెడీ చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. భలే ఉందండి. నేనైతే ఇప్పుడు తింటున్నానండి, ఆగలేకుండా ఉన్నాను. ఈ చేపకి ముళ్ళే ఉండదండి, అది చెప్పడం మర్చిపోయినాను. ఈ చేప చిన్న పిల్లకాయలైనా తినొచ్చండి. ఈ ఎండలకి మంచిదండి, చిన్న పిల్లకాయలకి ఇంకా ఆరోగ్యానికి మంచిదండి. టేస్ట్ ఈ విధంగా వచ్చిందండి నాకైతే. ఇదే కొలతలతో మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.